చేసిన పని ఏంటంటే ఆ కుటుంబం ఏం చేశారండి? బాప్తీసం వారి గాయములు కడిగిను. ఎంతటి అతడును అతని ఇంటి వారందరూ కూడా ఏం చేశారంటే బాప్తీసము. నాలుగో విషయం ఏంటండి? నాలుగో విషయం మనం నాలుగు విషయాలు నేర్చుకుంటూ వచ్చాం. మొదటి విషయం మొదటి విషయం యేసుక్రీస్తు ప్రభువారిని పౌలు గారు సొంత రక్షకుడిగా అంగీకరించాడు. దానికి ఆయన ఏమని చెబుతున్నాడంటే, నేనే మొదటి వాడిని. యేసుక్రీస్తు ప్రభువారు పరలో ఆ పరలోకాన్ని విడిచిపెట్టి ఈ భూలోకానికి వచ్చాడనే వాక్యము నమ్మదగింది అంటానికి నేనే ప్రధాన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క తీర్మానాన్ని ఆయన తెలియపరుస్తూ ఉన్నాడు. మూడో విషయం ఏం చేస్తూ ఉన్నాడంటే, ఆయన
మనం అందించిన దైవజనులకి ప్రభు నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ సమయంలో మన మధ్యకి వచ్చినటువంటి మన సంతనూతలపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే అధ్యక్షులు, టీడీపీ పార్టీ అధ్యక్షులు ఆ తెల్ల కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అమ్మ పిల్లలు, అలాగే పెద్దలు యార్లగడ్డ బాబురావు గారిని కూడా అండి, ఎస్ఐ గారు కూడా గౌరవనీయులు మన సంతనూతలపాడు ఆ శాసనసభ్యులైనటువంటి విజయ్ కుమార్ వారు మనకు తెలియజేస్తారు. అలాగే దైవజనులు కూడా మన మధ్య ఉన్నారు. విజయ్ కుమార్ గారిని కూడా వేదిక ఆహ్వానిస్తూ ఉన్నామండి. అందరు కూర్చోండి, కూర్చోండి. సమయానికి మనము ఇంచుమించు ఒక ఫార్టీ మినిట్స్.
తోనే మరి లోకంలో ఉన్న ప్రజలు మరి కొన్ని ఉద్దేశం కాబట్టి మరి ఆయన యొక్క పది ఆజ్ఞలు పాటిస్తూ ఒకరిని ఒకరు ప్రేమించుకుంటూ నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమిస్తూ నీ నీ నీది పొరుగు వారిని ఏది కూడా ఆశించకుండా జీవించాలనేది ఆ శుభాకాంక్షలు తెలియపరుస్తూ చక్కగా చాలా చక్కగా ఏర్పాటు చేశారు. నిజంగా ఈ చర్చి వారు.
మన సంతనూతలపాడు శాసనసభ్యులు గౌరవనీయులు మాన్యశ్రీ శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారికి, అలాగే మిగిలిన పెద్దలందరికీ నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక శుభాకాంక్షలు.
ఈరోజు సెమీ క్రిస్మస్ వేడుక సందర్భంగా ఇంత కోలాహలంగా ఈ కార్యక్రమం జరగడం నిజంగా చాలా అదృష్టం. ఎందుకంటే ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు ఎవరో ఒకరు, ఒక దేవదూత, ఒక దైవాంశ సంభూతులు ఈ భూమి మీద జన్మించి దీనులకి, అన్నార్తులకి అండగా ఉండి వాళ్ళ యొక్క సమస్యలు, బాధలు, కష్టాలు తీర్చడానికి ఎంతోమంది జన్మించారు. అందులో మన యేసుక్రీస్తు స్వామి ప్రభువారు ఒకరు. ఆయన అక్కడ ఉన్న పేద ప్రజలకి, ఎంతోమంది నీడలేని వారికి కూడు గూడు గుడ్డ ఇదే నినాదంతో, అంటే అక్కడ వాళ్ళకి అవసరమైనటువంటి రొట్టెలు అందరికీ అందించి వారి జీవనానికి ఇబ్బంది లేకుండా ఆయన చాలా కార్యక్రమాలు చేశారు. ప్రతి ఒక్కళ్ళు అంటే ఆదర్శ పురుషులుగా ఉన్న వాళ్ళ జీవితాలను ఆదర్శంగా చేసుకొని అందులో కొంతైనా మనం పాటించి ఆ దిశలో మనం కూడా ఉండాలని వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ఈ పండగలు ఇలాంటివన్నీ జరుపుకుంటూ ఉంటాం. అదేవిధంగా మనం కూడా క్రీస్తు వారి జీవితంలో కనీసం పది శాతం అయినా ఆచరణలో పెట్టి సమాజానికి మనం కూడా కావలసినటువంటి మేలు చేయాలని, మేలు చేద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ప్రత్యేక అతిథిగా వచ్చినటువంటి మా శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ గారికి, అలాగే పాస్టర్లకి పాస్టర్ల గారికి, అలాగే స్టేజ్ మీద ఉన్న అందరికీ మరియు సంఘస్థులకు కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. ఈ యొక్క సెమీ క్రిస్మస్ వేడుకలు మొదటిలో కాలేజీలో స్టార్ట్ అయినాయి. కాలేజీలో పిల్లలు క్రిస్మస్ సెలవులకు ఇస్తే అనేక ఊర్లలో ఆ కాలేజీలు ఉంటారు కాబట్టి అందరూ మరి ఆ పండగ సమయంలో ఉండలేరు కాబట్టి ఒక సెమీ క్రిస్మస్ క్రిస్మస్ ముందు ఒక సెమీ క్రిస్మస్ ఏర్పాటు చేసి అందరూ ఒక మంచి దేవుని వాక్యం చెప్పుకొని భోజనాలు చేసుకొని గ్రీటింగ్స్ చెప్పుకొని ఎవరి ఊర్లకు వాళ్ళకి వెళ్ళటం ఫస్ట్లో జరిగింది. ఆ తర్వాత అది రాను రాను క్రిస్టియన్లోకి రావటం, జనాలు ఆయన యొక్క దేవుణ్ణి ప్రేమించటం, ఆయన యొక్క ఆశ, ఆయన్ని నమ్ముకోవటం ఎక్కువ ఎక్కువ మన జరుగుతున్నప్పుడు గ్రామాల్లో కూడా ఈ యొక్క పండగ రోజు ఎవరింట్లో వాళ్ళు భోజనం చేసుకుంటూ ఎవరింట్లో ఉంటారు కాబట్టి అందరం కలిసి ఒకేసారి సహపంచి భోజనం చేస్తూ దేవుని యొక్క చేసినటువంటి ఆ యొక్క మంచి మంచిని ఒకరు తెలియపరుస్తూ ఎందుకు యేసుక్రీస్తు లోకానికి వచ్చాడో తెలియపరచడం కోసం ఆ గ్రామంలో నుండి మరి అన్ని కులాల అన్ని మతాల వాళ్ళని పిలుచుకొని యేసుక్రీస్తు యొక్క గొప్పతనం గురించి కూడా తెలియపరచడానికి ఈ యొక్క క్రిస్మస్ వేడుకలు, సెమీ క్రిస్మస్ అనకన్నా కూడా క్రిస్మస్ వేడుకలు అంటే బాగుంటుంది. ఎందుకంటే ఈ డిసెంబర్ మొత్తం కూడా మరి క్రిస్టియన్స్కి పండుగ. ఒక ఇరవై తారీఖు కాదు, క్రిస్ క్రిస్మస్ మొత్తం డిసెంబర్ నెలంతా కూడా క్రిస్టియన్స్ చాలా లోకానికే ఒక వెలుగు. యేసుక్రీస్తు పుట్టినప్పుడు మరి స్టారు ఆకాశంలో ఉదయించింది కాబట్టి ఆ ప్రతి ఇంటిలో కూడా స్టార్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఎందుకంటే నీ నీ ఇంటిలో నీలో దేవుడు ఉన్నాడు అని తెలియపరచాలంటే ఆ స్టార్ని దేవుడు గుర్తుగా తీపిచ్చాడు. కాబట్టి ప్రతి క్రైస్తవ ప్రార్థన ప్రతి ఒక్కరు తన ఇంటి మీద స్టార్ని కంపల్సరిగా మరి గుర్తుగా దేవుడిని ఇంట్లోకి ఒక వెలుగు ఇచ్చాడు అనేది గుర్తుగా ప్రతి క్రైస్తవ బిడ్డ మరి ఈ యొక్క స్టార్ని.
అందరికీ, ఉప్పుగుండూరు ప్రజలందరికీ సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు. నన్ను పేరు పెట్టి ఆ, గుర్తుపెట్టుకొని మరీ నన్ను స్టేజ్ మీదకి పిలిచినందుకు thank you. అందరికీ హ్యాపీ క్రిస్మస్. Thank you.
మండల అధ్యక్షుడు మనోజ్ కుమార్ గారికి మరియు ఇక్కడికి వచ్చిన పాస్టర్లందరికీ మరియు పెద్దలు, పిల్లలు, మన ఆడపడుచులు అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ నేను ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను.
ఈ యొక్క సంఘ అభివృద్ధి కొరకై ఎంతో వారు తోడ్పాటు అందించారు. కనుక సంఘ పక్షంలో వారికి ఉన్నటువంటి ముఖ్య అతిథులు మన సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి గౌరవనీయులు శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారిని వారి సందేశం, గ్రీటింగ్స్ తో వారి సందేశం అందించాలని కోరుతున్నాను.
ఉప్పుగుండూరు గ్రామంలో సెమీ క్రిస్మస్ కార్యక్రమానికి విచ్చేసిన దైవజనులు, పాస్టర్లందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ విచ్చేసిన ఎంపీటీసీ వెంకట్రావు గారికి, అదేవిధంగా మన ఎస్ఐ గారికి, బాబు గారికి, దాని తర్వాత మరీ ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన మా క్రిస్టియన్ సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. క్రిస్మస్ అనేది డిసెంబర్లో ఎప్పుడు చిన్నప్పటి నుంచి మన చిన్నప్పటి నుంచి మంచి హడావిడిగా ఉంటుంది. ఎందుకంటే చాలామంది మిత్రులు, బంధువులు అందరు క్రిస్మస్ పండుగ ఎక్కడున్నా కానీ ఊరికి వచ్చి సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. క్రిస్మస్ అనేది ఉత్త క్రైస్తవులకి పండుగే కాదు, అది మన ప్రపంచంలోని అందరికీ ఈ క్రిస్మస్ పండుగ చేసుకుంటూ ఉంటారు. ప్రభువైన యేసుక్రీస్తు ఉత్త క్రైస్తవులకే దేవుడు కాదు, అందరికీ దేవుడు అనేది మన క్రిస్టియన్ బైబిల్లో చెప్తారు. ఏది ఏమైనా కానీ బైబిల్లో క్రిస్టియానిటీ ఫాలో అవుతున్నప్పుడు ప్రతి జీవితంలో ప్రతి విషయంలో మనం బైబిల్ చదువుతున్నప్పుడు అర్థం చేసుకున్నప్పుడు ఏ సందర్భం వచ్చినా కానీ బైబిల్లో నుంచి మనం ఇలాగా ప్రవర్తించాలా, ఇలాగ ఆలోచించాలనేది బైబిల్లోనే ఉంటుంది. అదొక పరిశుద్ధ గ్రంథమే కాకుండా అసలు చదువుకుంటే దాంట్లో ఎంతో జ్ఞానం ఉంటుంది అనేది మనందరం తెలుసుకోవాలి. నేను ముఖ్యంగా రెండు మూడు ముఖ్య విషయాలు, నాకు నచ్చిన విషయాలు మాట్లాడి దాని తర్వాత చేస్తాను. ఒకటేంటిదంటే బైబిల్లో ముఖ్యంగా నేను ఎప్పుడు చెప్పేది సోలమన్ ప్రోవర్బ్స్లో ఎవరు తగ్గించబడిన హెచ్చించబడిన అనేది ముఖ్యంగా ఉంటుంది. అంటే దాంట్లో అర్థం ఏంటిదంటే మనం సింపుల్గా ఉండాలా, గర్వంగా ఉండకూడదు. అతను దేవుడు అలాంటి వాళ్ళని దీవిస్తాడనేది బైబిల్లో రాసింది. సో దాంట్లో అంటే చెప్పడానికి అంతవరకు బాగుంది, కానీ దాంట్లో ఇంకా అర్థం చేసుకుంటే మనం ఎందుకు ఏ పని చేసినా, ఎంత పదవులు అనుభవించినా కానీ, ఎంత ఆస్తులు వచ్చినా కానీ మనం ఎందుకు లొంగి ఉండాలా, సింపుల్గా ఉండాలా? ఎందుకంటే దాంట్లో అర్థం నాకు తెలిసిన అర్థం ఏంటిదంటే, నువ్వు ఏ పని చేసినా కానీ, ఏది వచ్చినా కానీ, నాకు ఎమ్మెల్యే వచ్చినా కానీ, ఎవరికైనా కోట్ల ఆస్తి వచ్చినా కానీ, అది దేవుడు దీవంతో వచ్చింది కాబట్టి నువ్వు గర్వపడాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే అదంతా చేసింది దేవుడు. సో అందుకని మనం తగ్గి ఉంటే ఎప్పుడైనా హెచ్చించబడదనేది చాలా ముఖ్యం. అది ప్రతి మనిషి పాటిస్తే అది చాలా మంచిదని నేను భావిస్తా ఉన్నాను. అదేవిధంగా ఏ విషయంలో వెళ్ళినా కానీ పెద్దల్ని గౌరవించండి అని బైబిల్లో రాసి ఉంటుంది. అది మనమందరూ మామూలుగా చెప్తా ఉంటాం. దాని తర్వాత మీ తల్లిదండ్రుల స్నేహితుల్ని గుర్తు చేసుకోండి అని బైబిల్లో ఉంటుంది. ఇవన్నీ మామూలుగా మనం చెప్పే అంటే బైబిల్లో అన్న ఇవన్నీ మంచి మంచి వాక్యాలు అంటే ఉత్త అని తెలియజేస్తారు. దాని తర్వాత మీరు కింగ్ సాలమన్ ప్రావర్బ్స్ లో చూస్తే ఏమంటారంటే కష్టపడాలా అని రాసి ఉంటుంది. అంటే ఏంటిది, చీమను చూసి నేర్చుకో, అది ఎంత కష్టపడుతుంది అనేది బైబిల్లో కూడా రాశారు. అంటే మన జీవితంలో ఏ విషయాలైనా కానీ బైబిల్లో అర్థం చేసుకుంటే మనం ఎలాగ ప్రవర్తించాలా అనేది ఉంది. సో అందుకని ఈరోజు మీ అందరికీ నేను తెలియజేసిందంటే, రోజు ఇక్కడ ఆదివారం పూట ఇక్కడ బైబిల్ చదువుకోవటం, దాని తర్వాత చీర నెత్తి మీద ఇలా కట్టుకోవటమే కాకుండా చర్చ్ దాటిన తర్వాత కూడా బైబిల్ని గుర్తుపెట్టుకొని దాని వాక్యాలు గుర్తుపెట్టుకొని నిజ జీవితాల్లో మీరు అనుసరించాలనేది నేను కోరుకుంటాను. పంచాడు అంటే ఆ రోజే మనకి ఏంటిది రెండు రూపాయలకి ఎంపీ అని ఇప్పుడు అంటే ఇప్పుడు కాదు, బీసీ నాటిలోనే బైబిల్లో రాసింది. సో ఏంటంటే తెలియని వాళ్ళు చాలా అంటారు. మనం అవన్నీ చూస్తూ ఉంటే చాలా విషయాలు ఉంటాయి. సో నేను చెప్పేది ఏంటిదంటే, ఇంకొకటి నేను చెప్పదలుచుకున్నది ఏంటిదంటే, ఎవరైనా ప్రార్థన చేస్తే పది మందిని మన గురించి ప్రార్థన చేస్తే అది ఖచ్చితంగా జరుగుతుంది. మన గురించి మనం ప్రార్థన చేస్తే కొన్నిసార్లు జరుగుతుందో జరగదో మనకు తెలియదు, కానీ పది మందిని ఒకరి గురించి ప్రార్థన చేస్తే ఖచ్చితంగా జరుగుతుందని నేను నా అనుభవము, నేను నేను నమ్మే విషయం. అందుకని ఈరోజు ఇంకొకసారి ముగించే ముందర చెప్పేది ఏంటిదంటే, నిజమైన క్రైస్తవులుగా పక్కోళ్ళని ప్రేమించి మీ చేతనైన సహాయం మీరు చేస్తే, ఎందుకంటే అందరూ చేయాల్సిన అవసరం, మీ చేతనైన చిన్న సాయం అయినా మీరు చేతనైన సాయం పక్క వాళ్ళు చేస్తే మీకు కూడా దేవుడు సహాయం చేస్తాడనేది మనందరం గమనించుకోవాలి.
నుంచోండి, నుంచోండి. సేవకులు కూడా రండి. వెంకట్రావు గారు, వెంకట్రావు గారు అటు ఉండాలి, అటు ఉండాలి. వెంకట్రావు గారు మాకు దగ్గరగా ఉండాలి. చాలా సంతోషము.
ఉన్నాం. ఈ రాత్రి వేళ సమయమందు ప్రభు ఈ ఇమ్మానుయేల్ బాప్టిస్ట్ సంఘము ఆధ్వర్యములో నైనా మరి గ్రాండ్ సెమీ క్రిస్టమస్ పర్వదినాన్ని జరుపుకొంచుండగా మరి వాక్యము ద్వారా మీరు బలపరిచి నడిపించబడ్డారు. మరి ప్రియులు గౌరవనీయులు మరి ఎమ్మెల్యే గారు మరి ఇప్పుడు మధురమైనటువంటి ఈ యొక్క ఆ తీపి గుర్తుగా ఈ సెమీ క్రిస్టమస్ సందర్భంలో నాయన కేక్ను కట్ చేయబోతుండగా సంఘమును బలపరచడానికి అందరూ కూడా ఆస్తులు మరి గౌరవనీయులైనటువంటి ఎన్ విజయ్ కుమార్ గారి చేతుల మీదుగా ఈ కేక్ కట్ చేయిస్తుండగా అందరము సంతోషంగా సంబరముగా హ్యాపీ మెరీ క్రిస్టమస్ అని తెలియచేసుకుంటూ ముగించుకుంటూ ఉన్నాం. హల్లెలూయా.
Candle ఉందా? Happy happy Christmas, happy happy Christmas. చప్పట్లు కొడుతూ happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas.
మీ బిడ్డలమైన మమ్మల్ని అందరిని కూడా మీ ఉచితమైన కృపాదయ వాత్సల్యత మాపై వేడుకలను జరిపించడానికి దీన్ని మేము ఎమ్మెల్యేగా ఉన్న బిఎన్ విజయ్ అందును బట్టి మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. అలాగే ఎస్ఐ గారును, అలాగే లోకమందున్న దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి పంపించి సర్వలోకములో ఉన్న సర్వమానవ కోటిని రక్షించి క్రమముగా మర్యాదగా జరిగింపజేసిన బిడ్డలను కూడా మీరు చూసి ఆశ్రయించవలసినదిగా.
నెరవేరుచున్నట్లు భూమి మీద నెరవేరును గాక. మనదిన ఆహారం నేడు మాకు దయచేయము. మరణస్తులను మేము క్షమించిన ప్రకారం మమ్మల్ని క్షమించు. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రభువును మన రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభువారి కృపయును, ఆదరణకర్తైన పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సమాధానము ఈ యొక్క ఐక్య సెమీ క్రిస్మస్ లో పాల్గొన్నటువంటి మా ప్రియ నా తండ్రి నాయన నాయకులు, నా తండ్రి ఎమ్మెల్యే గారు బిఎన్ విజయ్ కుమార్ గారికి, అలాగే నా తండ్రి వారితో వచ్చినటువంటి నాయకులకును పెద్దలకును, చేరవచ్చిన ప్రియమైనటువంటి పెద్దలు, అలాగే నా తండ్రి నాయన స్త్రీలు, పురుషులు, వృద్ధులు అందరికీ, యావత్ నా తండ్రి నాయన సమాజం అంతటికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై మీరు ఆకడ పర్యంతం వరకు నడిపించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Wish you happy Christmas, happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas. Okay, thank you. అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. అలాగనే అందరి కొరకు.